అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. ప్రేక్షకులందరికీ, ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండాలి, చక్కగా ఒకరికొకరు గౌరవించుకుంటూ గౌరవబద్ధంగా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ విజయదశమి రోజున ఒక వీడియో, అది ఎవడి మీద అంటే వాడు ఎవడో పిల్లబచ్చ యూట్యూబర్ గాడు ఒకడు ఉన్నాడు కదా, మొన్న ఆల్రెడీ వాడి మీద వీడియోలు చేశాను కదా, పిల్లోడే వాడు, మా దృష్టిలో పిల్లోడే. వాడి మీద కైకలూరు దానగూడెంకి సంబంధించినటువంటి దళిత కులాలకు చెందినటువంటి కొంతమంది ఆ లోకల్ లీడర్సు కంప్లైంట్ ఇచ్చారండి. అది ఏమని కంప్లైంట్ ఇచ్చారు అంటే డీసీ డిఎస్పి గారికి, ఏలూరు డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. వీడేంటంటే, అంటే నేను పచ్చిగా మాట్లాడుతున్నా, ఆక్కి పూక్కి తేడా తెలియదండి. ఈ ఈ అక్షయరాజ్ అనే పిల్లోడు, నేను నేను మాట్లాడుతున్నా తప్పదు, వాడికి ఏమీ తేడా తెలియదు, అసలు తెలియదు వాడికి, కనీసం జ్ఞానం లేదు వాడికి. ప్రతి ఒక్క వెధవ నా కొడుకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటం, వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. వాడికి ఒక ఛాలెంజ్ చేశా, అరే నీకు దమ్ముంటే కైకలూరు దానగూడెంలో గ్రౌండ్ రిపోర్ట్ తీసుకురా, తీసుకొని ఒక వీడియో పెట్టు అని ఒక ఛాలెంజ్ చేశా. ఇంతవరకు ఆ ఛాలెంజ్ని వాడు యాక్సెప్ట్ చేయలేదు. మరి వాడి దమ్మేందనేది, వాడి బుద్ధి ఏందనేది, వాడి జ్ఞానం ఏందనేది మనకు అర్థమైపోయింది. కైకలూరు దానగూడానికి సంబంధించినటువంటి అక్కడ దళిత కులాల మాల కులస్తులదే తప్పన్నట్టు, మాలలందరూ లేకపోతే దళిత కులాలందరూ తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు, అట్రాసిటీ కేసులు పెడతారన్నట్టు ఈ రకంగా వాడు తప్పుడు వీడియో వీడియోలు వాడు వాడు చిత్రీకరణ చేశాడు వాడి ఛానల్లో. దానికి సంబంధించి అక్కడ కైకలూరు కైకలూరు దానగూడెంలో ఉన్నటువంటి కొంతమంది మాల నాయకులు, మాల ఉద్యోగుల సంఘం నుంచి ఆ అక్షయరాజ్ అనే పిల్లబచ్చాగాడి మీద కంప్లైంట్ ఇచ్చారు. ఏంటనంటే విషయం, కైకలూరు దానగూడెం గ్రామంలో షెడ్యూల్డ్ కులాలపై జరిగిన అట్రాసిటీ కేసు మరియు సోషల్ మీడియా దు దుర్వినియోగంపై చర్యల కోసం డిఎస్పీ గారికి మెమోరాండం అందజేత. ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం ఏలూరు శాఖ తరపున సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సాయం మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ఏలూరు డిఎస్పీ గారిని కలిసి కైకలూరు మండలం దానగూడెం గ్రామంలో షెడ్యూల్డ్ కులాల సభ్యులపై జరిగిన దాడి ఘటనపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కొందరు యూట్యూబర్లు మరియు ఇన్ఫ్లుయెన్సర్లు బాధితుల్ని అవమానించేలా, కులశత్రుత్వాన్ని రెచ్చగొట్టేలా పోస్టు చేసిన కంటెంట్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఒక మెమోరాండం అందజేయడం జరిగింది. దానగూడెం గ్రామంలో సెప్టెంబర్ ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు మాల కులానికి చెందిన షెడ్యూల్డ్ కుల సభ్యులపై కాపు కులానికి చెందిన వ్యక్తులు కత్తులు, కర్రలు మరియు ఇతర ఆయుధాలతో దాడి చేశారు. ఈ దాడిలో బాధితులు గాయపడ్డారు మరియు శాంతి భద్రతల సమస్య కారణంగా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమలు చేయబడింది. ఈ ఘటన S C S T prevention of atrocity nineteen eighty nine కింద నేరంగా పరిగణించబడింది. సోషల్ మీడియా దుర్వినియోగం. ఈ ఘటన తర్వాత కొందరు యూట్యూబర్లు ఇన్స్టాగ్రాముల్లో బాధిత మాల కుల సభ్యులను అవమానించేలా, రెచ్చగొట్టేలా కంటెంట్ పోస్ట్ చేశారు.
కుల సంబంధిత బూతులు, ఉదాహరణకు లంజా కొడుకులు మరియు అవమానకరమైనటువంటి భాష వాడారు. బాధితులనే దాడికి కారణమని తప్పుడు ఆరోపణలు చేశారు. కుల శత్రుత్వాన్ని పెంచేలా కంటెంట్ను వైరల్ చేశారు. వాడు అక్షయరాజు గారు పెట్టిన ఏదైతే కంటెంట్స్ ఉన్నాయో యూట్యూబ్ లింకులతో సహా వాళ్ళు డిఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఇదిగోండి కంప్లైంట్ వాళ్ళు ఇచ్చినటువంటి డిఎస్పి గారిని కలిసి డిఎస్పి గారిని కలిసి కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఏలూరు డిఎస్పి గారికి. ఒకటే చెప్తున్నా ఈ సందర్భంగా, మిత్రులారా, ప్రజలారా, ప్రేక్షకులారా, నా కాపు సోదరులారా, మాల సోదరులారా, దళిత సోదరులారా, మీ అందరికి ఒకటే చెప్తున్నా. ఏంటనంటే ఇప్పుడు ఆ కైకలూరు ఇష్యూ మీద పోలీసు వారు ఎవరిని అరెస్ట్ చేశారు? పాయింట్ లాజికల్గా ఆలోచన చేయాలి. పోలీసు వారు అక్కడ మాలలను అరెస్ట్ చేశారా, కొంతమంది కాపు కులానికి చెందిన వారిని అరెస్ట్ చేశారా? ఎవడో కులంలో ఒకడు తప్పు చేస్తే కులాన్ని మొత్తానికి ఆపాదించాల్సినటువంటి గడ్డి తినే వ్యక్తిని కాదు నేను, అర్థమైందా? అక్కడ కాపు కులంలో ఉన్న కొందరు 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 అని చెప్పి నేను ఫస్ట్ నుంచి నా వీడియోలో చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మిత్రులారా, ఈ యూట్యూబర్లు ఈ పిల్ల బచ్చ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అక్షయరాజు గారు, అరే అక్షయరాజు ఒకటి చెప్తున్నా విను, ఎక్కడికైనా వచ్చే దమ్ము నాకుంది, గుర్తుపెట్టుకుని. ఏదో హైదరాబాద్లో కూర్చొని హైదరాబాదురా పాత బస్తీ వాళ్ళతో తిరిగాను, మేము తిరగలేదా? మేము ఉద్యమాల్లో పుట్టలేదా? ఉద్యమాలు చేయలేదా మేము? నీకు తెలియదులే, నువ్వు బచ్చాగాడివి కదా, నీకు తెలియదు. తెలియక నువ్వేంటంటే ఎస్సీల గురించి చులకన చేస్తూ మాట్లాడుతున్నావు. నా కొడక నీకు ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో, నీకు దేహశుద్ధి చేస్తామని ఏదైతే గత వీడియోలో చెప్పావో చెప్పానో అది చేసేదాకా నువ్వు పరిస్థితి తెచ్చుకోవద్దు. ఏం దళితులంటే అంత ఆషామాషిగా ఉందా నీకు? మాలలంటే అంత ఆషామాషి చులకనగా ఉందా నీకు? కైకలూరులో దానగూడెంలో మాలలదే నిజంగా తప్పైతే, మాల కులస్తులదే తప్పైతే మరి మాలలను ఎందుకు అరెస్ట్ చేయలేదు పోలీసు వారు? చెప్పురా పిల్లోడా, ఎందుకు అరెస్ట్ చేయలా? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆ కొల్లు బాబీ అనేవాడు ఎందుకు లొంగిపోయాడు ఏ తప్పు లేకపోతే? మరి మా నిజంగా మాలలదే తప్పు అయితే, అక్కడ మాల కులస్తులదే తప్పు అయితే మరి మాలల్ని మాలల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయలేదు? లాజికల్గా ఆలోచన చేయండి. తప్పు ఎవరిదైతే పోలీసులు వాళ్ళనే అరెస్ట్ చేస్తారు, తప్పు ఎవరిదైతే వాళ్ళు వెళ్ళి లొంగిపోతారు. అర్థమైందా? కాబట్టి నీ పిల్ల బచ్చ, నీ తొక్కలో యూట్యూబ్ ఉపన్యాసాలు ప్రసంగాలు ఆపమ్మా. నీ నీ మాటలకి, నువ్వు వీడియోలు చేసే రెచ్చగొట్టే మాటలకి, లేకపోతే నువ్వేదో భయపడి పాత బస్తీలో తిరిగి అక్కడ తిరిగి ఎక్కడ తిరిగి అంటే గాజులు కట్టుకొని లేకపోతే గాజులు చేతికి గాజులు వేసుకున్న ఎవడు లేడు ఇక్కడ. కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకో. నువ్వు విమర్శలు చేయి, తప్పులేదు. నువ్వు విమర్శలు చేయి, క్రిటిసైజ్ చేయి, లేకపోతే మంచి విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళు, చక్కగా సబ్స్క్రైబర్లను సంపాదించుకో, మంచి యూట్యూబర్ అని పేరు తెచ్చుకో. కులాలను మతాలను రెచ్చగొడతా నువ్వేదో నన్ను ఆపాదించి నా ఛానల్ పేరు ఆపాదిస్తే నీలాంటి పెద్ద పెద్ద వాళ్ళనే ఎన్నో చూసి దాటుకొని వచ్చి నిలబడి ఈరోజు వీడియోలు చేస్తున్నావు. అది ఒకటి గుర్తుపెట్టి తెలుసుకో, నా గురించి తెలుసుకో ఫస్ట్.
తెలుసుకోమ్మా, అర్థమైందా? నీ వయసు మహా అయితే ఒక ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి. మేము చాలా చూసాము, జైలు జీవితాలను గడిపాము, ఉద్యమాల్లో చాలా అనేక సమస్యలను వెలికి తీసాము. నీలాంటి లఫంగి లుచ్చ నా కొడుకు మాట్లాడితే మేము భయపడతామా? చెయ్యి ఈ వీడియో చెయ్యి, విను, చెయ్యి. ఏం చేస్తావు చెయ్యి ఈ వీడియో మీద. ఇప్పుడు నేను మాట్లాడా కదా, చెయ్యి. ఏ రకంగా మాట్లాడతావు చెయ్యి. లేదంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది, eight nine one nine three eight three seven four eight, phone చెయ్యి. లేకపోతే నేను చేసిన విషయాలన్నీ నీకు వాట్సాప్ చేస్తా. భయపడే వాళ్ళని భయపెట్టరా నువ్వు, అర్థమైందా? నువ్వు ఎంతవరకు నీ ఫోన్ కలరు ఇది, ఈ కలర్ ఉంది కాబట్టి నా ఫోన్ కొన్నా అని చెప్పి మాట్లాడావు గతంలో నువ్వు. అంటే నువ్వు ఎంత బత్తాయిగాడో అర్థమవుతుంది. కాబట్టి మనకు కూడా సర్కిల్ ఉన్నారమ్మా. నిన్ను నిన్ను హైలైట్ చేయాలని ఆలోచన నాకు లేదు, నీ గురించి వీడియోలు చేయించాలని ఆలోచన అంతకంటే లేదు. నిన్ను ఒక ఇక్కడ ఇదిగో ఇక్కడ నాకు చిన్న ఒక వెంట్రుక తెల్లగా అయింది, ఒక చిన్న వెంట్రుక, దాంతో సమానం నువ్వు, ఓకేనా? నువ్వు దానితో సమానం. మా మాకు టీము లేకపోతే దళిత కులాలతో వీడియోలు చేపించి నిన్ను బూతులు తిట్టించి పెద్ద విషయం కాదు, not a matter. కానీ మేము అలా తిట్టించాం, అలా చేయించాం. కాబట్టి నువ్వు విమర్శలు చేయి, ఎవడి మీదైనా వీడియోలు చేయి, నా మీద కూడా వీడియోలు చేయి, ఇబ్బంది ఏమి లేదు. లేదంటే నువ్వు ప్రశ్న రావణన్న మీద ఎట్లా చేస్తున్నావు కదా, నీ హైప్ నీ హైప్ కోసం చేసుకో, ఇబ్బంది ఏమి లేదు. కానీ దళితులను చిన్నచూపు చూడొద్దు, దళిత కులాలను చిన్నచూపు చూడొద్దు. వాళ్ళు దొంగ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారని ఈ రకంగా తప్పుదోవ పెట్టొద్దు. ప్రజలను మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేలా చేయొద్దు నీ వీడియోలు. నువ్వు ఎవరి మీదైనా చేసుకో, డబ్బులు సంపాదించుకో, ఇబ్బంది ఏం లేదు. కానీ దళితులను చిన్నచూపు చూస్తూ దళిత కులాలందరూ తప్పుడు కేసులు పెడతాను ఈ రకంగా నువ్వు మాట్లాడితే, చెప్తున్నాను కదా, నా భాష ఇప్పటికి నేను యాక్చువల్లీ నేను ఎవరు నా రకమైనటువంటి భాష మాట్లాడను. నువ్వు చిన్నపిల్లాడివి, నీకు సమాజం మీద నీకు అంత జ్ఞానం లేదు, అంత అవగాహన లేదు, దళిత కులాల యొక్క చరిత్ర నీకు తెలియదు. కాబట్టి నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు ఎక్కడో కూర్చొని. కాబట్టి నువ్వేం చేస్తావంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దళితుల గురించి మాట్లాడాలంటే ఆ దళిత కులాల చరిత్ర తెలుసుకో, చదువు, పుస్తకం తీసి చదువు. రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగం సృష్టికర్త అంబేద్కర్ మహానుభావుడు చరిత్ర చదువు, అర్థమైందా? నీకు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు ఉంటాయి కదా, prevention of S C S T atrocity, ఆ యాక్ట్లు ఎప్పుడు అమలయ్యని చదువు. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చిందో చదువు. రాజ్యాంగం రాయటానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది అనే విషయం నీకు తెలియదు కదా, చదువు. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ ఎలా ఎలా ఉన్నాయి చదువు. కులాల గురించి మతాల గురించి మహానుభావుడు అంబేద్కర్ మహానుభావుడు గొప్పగా రచించాడు, చదువు. చదివి తెలుసుకొని వీడియోలు చేయమ్మా, అర్థమైందా? నీకు నచ్చినట్టు నోటికి ఏదో వచ్చినట్టు వీడియోలు చేయి మాకు. వీడియోలు చేస్తే ఆ పర్యవసానం కూడా చాలా గొప్పగా ఉంటుంది నీకు. కాబట్టి నీకు చెప్పేది ఏంటంటే తమ్ముడు, నువ్వు నా దృష్టిలో పిల్లోడివే, పిల్ల బచ్చాగడివే. నిన్ను అందుకే చెప్పింది, నీ నీ వీడియోలన్నీ చూసిన తర్వాత నీ సొల్లు సొల్లు వాగుడు, నోట్లోంచి తెలుగే సరిగా మాట్లాడటం చేత కావట్లేదు నీకు. తెలుగు ఎలా పలకాలో సరిగా, తెలుగు ఎలా ఉచ్చరించాలో నీకు తెలియట్లేదు. కాబట్టి ఫస్ట్ తెలుగు నేర్చుకొని చక్కగా తెలుగు మాట్లాడటం నేర్చుకో.
మైక్ ఏదో మూతి దగ్గరకు పెట్టి సొల్లు వాగుతా నువ్వు మాట్లాడుతుంటే నీ సొల్లు ఆ మైక్ మీద పడతాం. ఇవన్నీ కొంచెం ఉంటాయి. వీడియో ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా పలకాలి, ఎలా ఉచ్చరించాలి అనేది కొంత ఉంటుందమ్మా. అవి నేర్చుకో ఫస్ట్. లేకపోతే నా దగ్గరికి ట్రైనింగ్ రా. నేను ఎనిమిది ఏళ్ల నుంచి జర్నలిజంలో ఉన్నా, చాలా గొప్ప గొప్ప వాళ్ళతో ఇంటర్వ్యూలు చేశా, గొప్ప గొప్ప ఉద్యమాల్లో పాల్గొన్నా, అనేక ప్రజా సమస్యలపైన పాల్గొన్నా, అత్యాచారం ఎవడెవడైతే చేశారో ఆడపిల్లలపైన అత్యాచారాలు జరిగితే వాళ్ళకి న్యాయం కోసం పోరాడా. నా దగ్గరికి రా ట్రైనింగ్, రూపాయి కూడా లేకుండా నీకు జర్నలిజం ఎలా చేయాలి, ఎలా తెలుగు మాట్లాడాలి, ఎలా పలకాలి, ఎలా ఉచ్చరించాలి, ఇవన్నీ నీకు నేర్పిస్తా. ఓకేనా? నా దగ్గర ట్రైనింగ్కి వచ్చాయి. ఓకేనా? ట్రైనింగ్ వచ్చి నా నెంబర్ ఉంది, నువ్వు ఫోన్ చేస్తావని ఎదురు చూస్తూ ఉంటా. ట్రైనింగ్ వచ్చావనుకో, అప్పుడు బత్తాయిగాళ్ళ మీద వీడియోలు ఎలా చేయాలి, మత విద్వేషంతో రెచ్చ రెచ్చిపోయి మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను రెచ్చగొట్టే వెధవల్ని ఎలా కంట్రోల్ పెట్టాలి, బత్తాయిగాళ్ళ మీద ఎలా వీడియోలు చేయాలి, ఇవన్నీ నేను నేర్పిస్తా. అప్పుడు నువ్వు చక్కగా వీడియోలు చేసుకోవచ్చు. సరేనమ్మా? నీ మీద కంప్లైంట్ ఇవ్వడం మాత్రమే కాదు, హైకోర్టులో కూడా ప్రైవేట్ కంప్లైంట్ వేస్తున్నారు. ఇది కేవలం నీకు బుద్ధి చెప్పడం కోసమే. మరొక్కసారి దళితులను కించపరచకుండా, మాలలను కించపరచకుండా, నీలాంటి ఇంకొక వెధవ యూట్యూబ్ పేరుతో ఇలాంటి వీడియోలు చేయకుండా ఉండటానికి మాత్రమే. నువ్వేదో పెద్ద తోపని నీ మీద కంప్లైంట్ వేయట్లేదమ్మా, నువ్వు పిల్లోడివి, నీకు బుద్ధి చెప్పడం కోసమే ఈ చిన్న ప్రయత్నం. ఆల్రెడీ గట్టు హైదరాబాద్లో కూడా మంచి క్యాండిడేట్ దళిత లీడర్ కూడా నీ మీద కంప్లైంట్ వేస్తున్నాడు. నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాం. కాబట్టి పిల్లోడా పిల్లబచ్చా అక్షయరాజ్, జాగ్రత్తగా ఉండు. నా మీద వీడియోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు. నాకు ఒకటి అలవాటు ఉంది, ఏంటో తెలుసా? నేను ఎవడి గురించి అయినా వీడియోలు చేస్తున్నానంటే వాడి లుచ్చ లఫంగి పనులు కూడా బయటకి లాగి ప్రూఫ్లతో సహా చూపించే అలవాటు ఉంది. గతంలో మీ గురువు గారు రాధా మనోహర్ దాస్ గారి మీద కూడా అలాగే చేశా, చాలామంది మీద కూడా అలాగే చేశా. నీ మీద నేను ఫోకస్ పెట్టను, ఎందుకంటే నువ్వు నా స్థాయి కాదు కాబట్టి. చూద్దాం, నువ్వు ఈ వీడియో తర్వాత నీ స్పందన ఎలా ఉంటుందో మా వాళ్ళు చూస్తారు, నేను చూడను. మా వాళ్ళు చూసి నాకు ఆ లింక్ పెడతారు. నాకు నచ్చితే ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు అలా చూస్తా, లేదంటే పక్కకి ఇలాగా నిన్ను తోసేస్తా. కాబట్టి ఇంతే మిత్రులారా, వీడి గురించి పిల్లోడి గురించి నేను ఇంక చెప్పేది ఏం లేదు. మాల కులస్తుల్ని తప్పుదోవ పట్టించి మాల కులం మీద లేనిపోయిన అభాండాలు వేస్తే జీలో నరం పట్టుకొని లాగుతా, గుర్తుపెట్టుకో, అంతే. ఇంక నేను చెప్పేది ఏం లేదు. బూతులు మాట్లాడాను కొన్ని చోట్ల మిత్రులారా, క్షమించండి దయచేసి. Thank you అండి, thank you.